హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to our channel, welcome to Rani channel. Friends, నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నవారు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ బెల్ ఐకాన్ నొక్కండి. ఫ్రెండ్స్, ఈరోజు మన టాపిక్లోకి వచ్చేసరికి నేను ఒక మీ ముందుకి లాస్ట్ టైం కరుంగలి మాల గురించి చెప్పాను, కానీ ఈ తులసి మాలలు రుద్రాక్షల గురించి ఎలా వాడాలి అనేది చెప్పలేదు కదా. సో దానికి ఒక వీడియో చేద్దామని అనుకున్నాను. అంటే స్మాల్, చాలా చాలా స్మాల్ వీడియో చేస్తానన్నమాట, చేస్తున్నాను. సో వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. దయచేసి ladies అందరూ, మెయిన్ ladies చాలా మందికి చాలా అపోహలు ఉన్నాయండి. మనం వేసుకోకూడదేమో, జెంట్సే వేసుకోవాలి, మగవాళ్లే వేసుకోవాలి, మనం వేసుకోకూడదేమో, ఒకవేళ వేసుకున్న ఎన్నో నియమాలు ఉంటాయి అని ఒక అపోహతోటి ఎవరు కూడా ఈ మాలలు అనేవి ధరించట్లేదు. సో కాబట్టి దయచేసి ఇగో ఇవన్నీ తులసి మాల, తులసి మాలలు ఎలా ఎలాగా వాడాలనేది నేను చెప్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి తులసిమాల అంటారు. తులసిమాలలో రెండు రకాలన్నమాట, రెండు ఇవే, లక్ష్మీ తులసి ప్లస్ ఇంకొకటి ఏమంటారు కృష్ణ తులసి. లక్ష్మీ తులసి, కృష్ణ తులసి. ఎస్, మనకి ఎలాగైతే లక్ష్మీ తులసి కృష్ణ తులసి ఉంటాయో సేమ్ అలాగే అన్నమాట ఇవి కూడా. సో వీటిని మనము ఇలాగ ladies అయితే హ్యాండ్స్కైనా వేసుకొని ఎప్పుడు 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 కావాల్సి వస్తే అప్పుడు తీసుకోవచ్చు, లేదా ఇలాగ మాల ద్వారా కూడా మెడలో కూడా వేసుకోవచ్చు. నేనైతే టూ ఇన్ వన్గా వాడుకుంటాను నా సిచ్యువేషన్ బట్టి. ఇది లక్ష్మీ రూపం అనమాట. సో మన ఆడవాళ్ళందరం కూడా లక్ష్మీ ప్రతిరూపాలం కాబట్టి మన ఆడ ఆ లక్ష్మీదేవి మన ఒంటి మీద ఎప్పుడైనా ఎక్కడైనా ఉండొచ్చు ఫ్రెండ్స్, ఉండకూడదని రూల్ ఎదిగో తాలుబొట్టులో ఉండొచ్చు, మన లోపల కూడా మనం కాసులాగా వేసుకుంటాము పుస్తల దారానికి, కాబట్టి ఉండొచ్చు, ఏం కాదు, వేసుకోవచ్చు. కరుంగలి మాల మాల ఎలాగ అయితే నియమాలు ఉంటాయో అంత పెద్ద నియమాలు అయితే వీటికైతే ఉండవు, వీటిని డైరెక్ట్ వేసుకోవచ్చు. పీరియడ్స్ ఉన్న రోజుల్లో తప్ప మిగతా అన్ని రోజులైతే ఈ తులసి మాలలు వేసుకోవచ్చు అనమాట. ఇంకా మెయిన్ మెడిటేషన్ చేసుకునే వారైతే ఇంకా పవర్ఫుల్ ఎనర్జీస్ రావటం కోసం మీరు ధ్యానం చేసేటప్పుడు వాడితే వీటికి ఇంకా ఎక్కువ, వీటికి ఉండే పవర్స్ ఎక్కువ అవుతా అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి అన్నమాట. మనం ఇంట్లో చికాగ్గా ఉన్నప్పుడు, మనశ్శాంతిగా ఉన్నప్పుడు ఈ స్ఫటికమాల అయితే వేసుకోండి. మనసుకి చాలా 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 ప్రశాంతత అనిపిస్తుంది. మన ఎవరు ప్రేమన్నా ఇంట్లో పొందలేకపో అందరూ మనం తిడుతున్నప్పుడు ఈ స్ఫటిక స్ఫటికమాల వేసుకుంటే వాళ్ళ ప్రేమ మనం పొందే అవకాశాలు ఉంటాయని ఒక ప్రతీతి అనమాట. సో నేనైతే వాడుకుంటాం, మనసు బాగాలేనప్పుడు, చికాకున్నప్పుడు మెడలో వేసుకుంటాను ఫ్రెండ్స్. ఇంకపోతే ఇదిగోండి, ఇది నేను మీకు చెప్పాను కదా తిరుపతిలో తెచ్చుకున్నాను. ఇది మనం డైరెక్ట్ పిల్లలకైనా పెద్దలకైనా ఇట్లా ఒక్కటే ఇట్లా ఇలాగ గొంతుకి ఒక దారం గుచ్చుకొని గొంతుకైనా కట్టుకోవచ్చు. సో మనం ladies కదా, మనం కొంచెం చీరలు అవి కడతాము, నెలలో నలబోసల దండలు ఉంటాయి, దా చీరలు దండలు ఇవన్నీ ఉంటాయి కాబట్టి మనకి కుదరదు అని అనుకున్నప్పుడు మనం దీన్ని నేనే నేను ఎలా చేస్తానంటే దీన్ని ఇలాగా బ్రాస్లెట్ లాగా చే చేయిస్తానమాట. అంటే చుట్టూతా కూడా మళ్ళీ చిన్న చిన్న రుద్రాక్షలు ఉంటాయి. అవి నేను ఇంకా తెచ్చుకోలేదు, చూపిస్తాను. అవి అవి కూడా ఒరిజినల్ అయితే ఇంకా మంచిది. ఒకవేళ దొరకలేదు అనుకున్నా కానీ చుట్టూతా మన రాగిలో కానీ వెండిలో కానీ బ్రాస్లెట్ మాదిరి ఇలాగ అల్లించుకొని ఎప్పుడు ఇప్పుడు ఈ బ్రాస్లెట్ ఎలా ఉందో అలాగ పెట్టుకుంటే ఎప్పుడు అవసరం వచ్చినప్పుడు అప్పుడు పెట్టుకొని మళ్ళీ వెంటనే తీసి పెట్టుకునే విధంగా చేసుకున్నాం అనుకోండి, చాలా చక్కగా. ఎందుకు నేను ఇలా చెప్తున్నానంటే నేను ఇలా ఫస్ట్ ఇలా చేయించుకున్నాను. అలా చేయించుకున్నప్పుడల్లా నాకు అలా అలా చేయించుకున్నది నేను అసలు చాలా దాన్ని సరిగా వాడనే వాడలేదు. ఎందుకనంటే చెప్పాను కదా, ఇదే రీజను. మనకి ladies కదా దండలేస్తాము, చూడటానికి విచిత్రంగా చూస్తారు అందరూ కూడా, ఏంటి మీ మెడలో ఏంది అన్నట్లు ప్రతి ఒక్కరు అడగటం. కానీ ఏదో ఒక ఇబ్బంది అయితే ఉంటుంది. ఎందుకంటే ఆడవాళ్ళంటే మనం అందంగా ఉండటానికి ఎక్కువ ప్రయారిటీ ఇస్తాం కాబట్టి. సో చాలామంది దాని గురించి కూడా ఈ రుద్రాక్షలు వేయటానికి ఎలాగో అనుకుంటూ ఉంటారు. అందం సరిగా అందంగా కనిపించేమో, లేకపోతే ఈమెంది ఏదో మాలేసుకున్నట్టుంది అని విచిత్రంగా అడుగుతారేమో నా భయంతోనే. కాబట్టి వాళ్ళందరికీ నేను చెప్పేది ఏంది, అలాంటి ఇబ్బందులు మీకు ఏమీ లేకుండా ఉండ ఉండాలంటే ఇలా ఈ రుద్రాక్షని నేను చెప్పినట్టు ఒకటి ఇది మెయిన్ వర్ ఒరిజినల్ అయి ఉండాలి, ప్లస్ అది అది మెయిన్ గుర్తుపెట్టుకోండి. ఈ ముఖాలు ఎన్నైనా ఉండొచ్చు, ఒక ముఖం ఉండొచ్చు, ఏకముఖి rudraksha అయి ఉండొచ్చు, రెండు ముఖాల rudraksha అయి ఉండొచ్చు. ఇది panchamukhi rudraksha అనమాట నేను తెచ్చుకున్నది. పంచముఖ అంటే ఐదు ముఖాల rudraksha. మీ ఇష్టం అండి, ఏదైనా మనకు అదే రిజల్ట్ వస్తుంది, అంతే అంతే ఎనర్జీస్ ఉంటాయి. ఎందుకు ఇవన్నీ వేసుకోవాలి అంటే మాస్టర్స్, ఈరోజు ఇప్పుడున్న పరిస్థితుల్లో rudraksha అనేది ఎన్నో అనారోగ్య సమస్యలు తగ్గిస్తుందని, ఆయువును పెంచుతుందని, మనశ్శాంతిగా ఉందని సైంటిఫిక్గా చాలా చాలా ప్రూవ్ అయి ప్రూవ్ అయ్యిందనమాట, ప్రూవ్ అయ్యింది. కాబట్టి మనకి rudraksha చేసే మేలు అన్నీ ఇన్ని కాదు. ఒంటి మీద rudraksha ఉండటం అనేది స్పిరిచువల్ పరంగా మనకి సైన్స్ పరంగా ఎన్నో ఎన్నో ఉపయోగాలు ఉన్నాయన్నమాట. గోల్డ్ అనేది మన ఒంటి మీద ఎంత ఉపయోగ పరంగా ఉపయోగ శుద్ధి చేస్తుందో, ఉపయోగకరంగా ఉంటుందో, ఇది కూడా అంతేనమాట. స్పిరిచువల్గా ఎన్నో నెగిటివ్ శక్తులను మన దగ్గరకు రాకుండా చేస్తుంది, మన మైండ్ని మంచిగా పవర్ఫుల్గా ఉండేలాగా చేస్తుంది. చాలా చాలా రీజన్స్ ఉంటాయి, ఏదో అన్నీ కూడా మనకి కలిసి వచ్చేలాగా చేస్తాయి అన్నమాట ఈ రుద్రా రుద్రాక్షలు అనేవి. సో నేనైతే ఇలాగ తెచ్చుకున్నాను. ప్రతిసారి కూడా నేను తిరుపతి, శ్రీశైలము, కాశీ ఇట్లా వెళ్ళినప్పుడు అక్కడ మనకి ఒరిజినల్స్ దొరుకుతాయి అన్నమాట. మనకు అక్కడ దగ్గరుండి మనకు నచ్చినవి వాళ్ళే చెట్టు నుండి డైరెక్ట్ మనకి కోసిస్తారు. మీకు నేను లాస్ట్ వీడియో చేశాను కదా, సో ఓకేనా. ఎవరైనా వేసుకోవచ్చు, పెళ్ళైన వారు, పిల్ పసిపిల్లలు, మగపిల్లలు, ఆడవాళ్ళు ఎవరైనా వేసుకోవచ్చు. ఆడవాళ్ళు అయితే ఆ త్రీ డేస్ ఫైవ్ డేస్ తప్ప తీసేసి మిగతా టైంలో వేసుకోండి. మీకు మెడలో కట్టుకోవడానికి ఇబ్బందిగా ఉందంటే ఇలా panchamukhi ఒక్కటే rudraksha తెచ్చుకొని బ్రాస్లెట్ లాగా అల్లించుకోండి చక్కగా. నేను ఇది అల్లించుకున్నాక మళ్ళీ ఒక షార్ట్ వీడియో తీసి తీసి చూపిస్తాను ఫ్రెండ్స్, ఓకేనా? నా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీ ఎక్కువ టైం తీసుకోలేదు. సో నేను చెప్పాను కదా, ఇవి దయచేసి మీ అందరికి కూడా ఇంట్లో ఉండే మనశ్శాంతి కానీ ఎన్ని ఒకటి ఒకటి అరా నేనైతే చెప్పనండి, ఎన్నో నేను ఎప్పటి నుంచో వాడుతున్నాను. నేను చెప్పేదల్లా ఒకటే ఏంటంటే దీని ఉపయోగాలు ఏంటి, ఇది పనిచేస్తుందా పనిచేయదా అనేది పక్కన పెట్టి మనస్ఫూర్తిగా మీరు నమ్మి వేసుకోండి, ఖచ్చితంగా ఫలితం వస్తుంది. సెకండ్, ఇవి ఎక్కడ పడితే అక్కడ కొనొద్దు. అవి మళ్ళీ అవి rudraksha అనేది ఎక్కడ ఉన్నా కానీ మనకి పవర్ఫులే, బట్ కానీ డూప్లికేట్లు రుద్రాక్షలు కూడా ఉంటాయి అన్నమాట. మీరు నమ్మరు కానీ ఉంటాయి, ప్లాస్టిక్ రుద్రాక్షలు ఉంటాయి. కాబట్టి అది ప్లాస్టికా ఒరిజినల్ అనేది తెలుసుకోవటం మనకి చాలా ఇంపార్టెంట్ అనమాట. కాబట్టి ఇది ఒరిజినలా ఇలాగ ఇదిగో చూడండి, ఇప్పటికి కూడా నాకు ఇంకా ఉంది. ఇదిగోండి తీసేసాను, ఎండిపోయి బయటకు వచ్చింది ఇలాగా. ఇది నేను తిరుపతిలో తెచ్చుకున్నాను, మీకు చూపించాను, షార్ట్ వీడియో చేశాను. సో కాబట్టి అది చూడండి, కావాలంటే వీడియోలో ఉంది, షార్ట్ వీడియోలో. ఒరిజినల్స్ ఉన్న చోట తీసుకోండి, ఖచ్చితంగా మీకు ఫలితాలు వస్తాయి. అందరూ బాగుండాలని నేను కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఏమైనా డౌట్లు ఉంటే డిస్క్రిప్షన్ బాక్స్లో అడగండి, ఇంకా అందరికీ రిప్లై ఇస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.